హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే నేను blouse స్టిచ్ చేస్తూ మీకు కొన్ని విషయాలు అయితే చెప్తానండి. ఏంటంటే ఇంట్ టైలరింగ్ వచ్చి ఇంట్లో ఖాళీగా ఉంటూ వర్క్ లేదని బాధపడే వాళ్ళకు వర్క్ ఎలా పెంచుకోవాలని నేను చెప్తాను చూడండి. ఈరోజు మీకు ఏమైనా యూజ్ అవుతుండొచ్చని చిన్న వీడియో అనమాట. ఏంటంటే టైలరింగ్ వచ్చి ఇంట్లో ఖాళీగా ఉంటున్న ఉంటున్నాము చాలామంది సిస్టర్స్ ఖాళీగా ఉన్న వాళ్ళు ఉన్నారండి. వర్క్ రాక రోడ్డు మీద షాప్ ఉంటేనే వర్క్ రావాలా, ఇంట్లో టైలర్ ఉంటే రాదా అంటే వస్తుంది ఖచ్చితంగా. కానీ పబ్లిసిటీ చేసుకోవాలన్నమాట. నేను స్టిచ్చింగ్ చేస్తాను, నాకు స్టిచ్చింగ్ వచ్చనేది పబ్లిసిటీ చేసుకోవాలి ఫస్ట్. ఎలా చేసుకోవాలి ఏంటి అంటే ఇంటి బయట ఒక బోర్డు పెట్టండి. నేను టైలరింగ్ చేస్తాను, పీకో ఫాల్స్ చేస్తానని చెప్పేసి పీకో ఫాల్స్ వేయబడును, లేడీస్ టైలర్ అని చెప్పేసి బోర్డు పెట్టేస్తే ఎవరైనా కనీసం అర్జెంట్ ఉన్నప్పుడైనా బ్లౌజులు తీసుకొని వస్తారండి, ఖాళీ టైంలో రాకపోయినా. అటువంటప్పుడు మన స్టిచ్చింగ్ నచ్చి మనం నీట్గా స్టిచ్చింగ్ చేసి ఇచ్చామనుకోండి, మన దగ్గరికి మళ్ళీ రావడానికి ఇంట్రెస్ట్ చూపుతారనమాట. ఇప్పుడు ఎలా ఉందంటే ప్రతి ఇంటికి ఒక టైలర్ ఉందన్నమాట. అంటే ప్రతి ఇంట్లో ఒక టైలర్ మిషన్ నేర్చుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఉంటున్నారు. వాళ్ళు ఎలా అంటే పర్ఫెక్ట్గా నేర్చుకోకపోయినా మామూలుగా blouse కుట్టుకుంటే చాలు అన్నట్టు నేర్చుకొని కుట్టేసుకుంటున్నారు. కానీ మంచి ఫ్యాన్సీ బ్లౌజులు, పట్టు బ్లౌజులు వచ్చినప్పుడు ఇలా షాపులలోకి తీసుకొచ్చి పట్టిస్తూ ఉంటారనమాట. అయినా కూడా మనకు వర్క్ రావాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది ఇండ్లల్లో ఉండే వాళ్ళకి. అటువంటప్పుడు ఏం చేయాలి, మనం ఒక బోర్డు పెట్టాలి. బయట బోర్డు పెట్టేసుకుంటే మన దగ్గరికి వర్క్ అనేది వస్తుందన్నమాట. వీలైతే వీధి చివరన కూడా ఒక బోర్డు పెట్టేసుకోండి, ఇక్కడ టైలరింగ్ చేయబడును అని చెప్పేసి పెట్టేస్తే బోర్డు చూసి ఎవరైనా ఇస్తారు. ఫస్ట్ ఎవరైనా ఒకటి ఇస్తారండి మనకి, ఒక blouse ఇస్తారు, కుట్టండి సెట్ అవుతే ఇంకా ఇస్తానంటారు. మనం ఆ ఒక్కటిని మంచి ఇంట్రెస్ట్ పెట్టి కరెక్ట్గా కట్ చేసి ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ నీట్గా చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు మనల్ని వెతుక్కుంటూ మళ్ళీ మన దగ్గరకు వస్తారనమాట. కస్టమర్స్ ఎలా ఉంటారంటే ఒక్కసారి మన స్టిచ్చింగ్కి అలవాటు పోయి అలవాటు పడ్డారంటే వేరే దగ్గర కుట్టిస్తే వాళ్ళకి అసలు నచ్చదనమాట. అంతలా అభిమానిస్తారు నచ్చిందంటే మాత్రం. మనం స్టిచ్చింగ్ నీట్గా చేసి ఇచ్చామనుకోండి, నాలుగు రోజులు లేట్ అయినా పర్వాలేదు, మన దగ్గరే బట్టలు పెడతారనమాట. అలాంటి స్టేజ్కి రావాలి. అలాంటి స్టేజ్కి రావాలంటే స్టార్టింగ్లో కొంచెంగా వర్క్ చేయాలి. కొంతమందికి వర్క్ వస్తుంది కానీ బద్ధకం ఎక్కువ అనమాట, చేయలేరు. తీసుకుంటారు, రేపు ఇస్తాను, ఎల్లుండి ఇస్తాను, రెండు రోజుల తర్వాత ఇస్తాను, ఏదో ఒక సాకు చెప్పి పక్కన పడేస్తూ ఉంటారనమాట. వర్క్ వస్తుంది కానీ చేయలేకపోతారు. అలా కాకుండా వర్క్ని చేసేయాలన్నమాట. మీరు రోజు రెండే కుడతారా, రెండే కుట్టండి, ఇంట్రెస్ట్గా కుట్టండి. కుట్టేటప్పుడు మనం ఏం కుడుతున్నాం, ఎలా కుడుతున్నాం అనేది చూసుకొని స్టిచ్ చేయండి. అలా చేశారంటే ఖచ్చితంగా మీకు వర్క్ అనేది పెరుగుతుందనమాట. ఒక కుట్టేస్తున్నాను, పక్కకు వెళ్తున్నాను, ఇంకొక కుట్టేస్తున్నాను, టీవీ చూస్తున్నాను, ఫోన్ చూస్తున్నాను అంటే కుదరదనమాట. అలా కుట్టారంటే మీరు ఎప్పటికీ అక్కడే ఉంటారు. కాబట్టి ఫోన్ కానీ టీవీ కానీ పక్కన పెట్టేసి మీరు కుట్టేది ఒక్క బ్లౌజ్ అయినా పర్వాలేదు, ఇంట్రెస్ట్గా కుట్టండి, ఇష్టంగా కుట్టండి. మీకు ఇంకొక బ్లౌజ్ కుట్టాలనే ఇంట్రెస్ట్ పెరుగుతుందన్నమాట ఇష్టంగా కుడితే. కష్టంగా తప్పదు కదా, వర్క్ వచ్చింది కదా అని కుట్టారనుకోండి, రోజంతా ఒకే బ్లౌజ్ అవుతుంది. మీరు గమనించండి, మీరు ఇంట్రెస్ట్గా కుట్టినప్పుడు బ్లౌజ్ నీట్గా వస్తుంది, ఇంకొక బ్లౌజ్ ఎక్కువగా కుట్టగలుగుతామన్నమాట. అదే ఇంట్రెస్ట్ లేకుండా అటు ఫోన్ చూస్తూ టీవీ చూస్తూ ఇదేదో టైంకి ఇవ్వాలి ఇప్పుడు ఇచ్చేసేయాలి అని చెప్పేసి గబగబా కుట్టేశారనుకోండి, ఏమవుతుంది, కుడతారు కానీ రోజంతా ఒకటే కుడతారనమాట. అలా కాకుండా ఇంట్రెస్ట్ పెట్టి కుడితే ఖచ్చితంగా ఎక్కువే కుడతారు, కుట్టాలనే ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఈరోజు ఒకటి రెండు కుట్టారనుకోండి, రేపు మూడు కుట్టాలనిపిస్తుంది అనమాట. అలా కాబట్టి ఖచ్చితంగా ఇంట్రెస్ట్తో కుట్టాలి. ఖచ్చితంగా వర్క్ పెంచుకోవాలంటే ఇప్పుడు ఇంటి పక్కన వాళ్ళు, ఊర్లో వాళ్ళు ఎవరైనా సరే బ్లౌజ్ కుట్టివ్వండి అన్నప్పుడు తీసుకొని మంచి ఫినిషింగ్ ఫిట్టింగ్ ఇచ్చేసి కుట్టించారనుకోండి, మళ్ళీ మన దగ్గరికి ఖచ్చితంగా వస్తారనమాట. ఇంకొకటి, ప్రతి టైలర్స్ చేసే పనే, బయటకంటే ఒక టెన్ రూపీస్ తక్కువగా తీసుకోండి వర్క్ పెరిగే వరకు. వర్క్ పెరిగితే మనం నీట్గా కుడతాం కాబట్టి మనం ఒక పది రూపాయలు పెంచినా ఇచ్చేసి వెళ్తూ ఉంటారనమాట. కాబట్టి వర్క్ పెంచుకోవాలంటే ఫస్ట్ మీరు బోర్డు పెట్టుకోవాలి బయట, మేము టైలరింగ్ చేయబడిన ఇక్కడ ఫాల్స్ పీకో ఫాల్స్ చేయబడిన అని చెప్పేసి ఒక బోర్డు పెట్టేసుకుంటే బోర్డు చూసి ఎవరైనా వస్తారు. ఇంకా ఇంటి చుట్టుముట్టు వాళ్ళకి, పక్కన వాళ్ళకి ఏదైనా ఇస్తే స్టిచ్ చేసి ఇవ్వండి. ఇస్తే వాళ్ళు కూడా కొంచెం మనకు మౌత్ పబ్లిసిటీ అనేది పెరుగుతుందన్నమాట, స్టిచ్చింగ్ చేస్తుందని చెప్పేసి అలా కూడా వర్క్ పెరుగుతుంది. కొన్నిసార్లు అర్జెంట్ బట్టలు పట్టుకొని వస్తారండి, ఎక్కడ టైలర్ ఉందా అని చూస్తారనమాట. ఆ టైంలో ఏంటంటే మెయిన్ రోడ్లలో ఉండే టైలర్ షాప్లో వాళ్ళు, బొటిక్ల వాళ్ళకి టైం ఉండదు కాబట్టి మరి తక్కువ టైంలో అయితే తీసుకోలేరన్నమాట. అటువంటప్పుడు ఈ జనాలు ఏం చేస్తారంటే ఇళ్ళల్లో కుట్టే టైలర్స్ని ఎంచుకుంటారు. అటువంటప్పుడు మీరు ఆ వర్క్ను వదులుకోకూడదు అనమాట. కొంచెం కష్టమైనా పర్వాలేదు తీసుకొని స్టిచ్ చేసిస్తే ఆ రకంగా కూడా మీకు వర్క్ పెరుగుతుంది. నీట్గా కుట్టివ్వాలి. బయట షాప్లలో ఫినిషింగ్ ఎలా ఇస్తున్నారో మీరు కూడా అలా ఫినిషింగ్ ఇచ్చారనుకోండి, ఖచ్చితంగా వర్క్ అనేది పెరుగుతుంది. పది రూపాయలు తక్కువగా తీసుకుంటున్నారు, ఫినిషింగ్ నీట్గా ఉందని చెప్పేసి మీ దగ్గరికి కస్టమర్స్ అనేది ఖచ్చితంగా పెరుగుతారండి. కాబట్టి ఖచ్చితంగా కుట్టాలి. అంటే మనం ఖాళీగా ఉండకూడదు అనమాట. ఏదో ఒక వర్క్ చేస్తూ ఉంటేనే మనకనేది బాగుంటుందన్నమాట. ఖాళీగా కూర్చుంటే రోజులు అనేది ఊరికే గడిచిపోతాయి తప్ప, టైం వేస్ట్ అవ్వడం తప్ప అంతకు మించి ఏమీ లేదనమాట. వచ్చిన పనిని రోజు రెండే కుట్టండి, కానీ ఇంట్రెస్ట్గా కుట్టండి. ఒకటైనా పర్వాలేదు కుట్టండి. ఒకటి కూడా కుట్టలేని వాళ్ళు ఉంటారు కదా, ఒకటే స్టిచ్ చేయాలని పెట్టుకోండి. అది ఈ టైం నుంచి ఈ టైం లోపల నీట్గా కుట్టాలని టైం పెట్టుకొని కుట్టేసేయండి. ఒక కుట్టు వేసి రెండు కుట్లు వేసి ఫోన్ చూస్తూ టీవీ చూస్తూ కూర్చుంటే వర్క్ అవ్వదు కాబట్టి చెప్తున్నాను నేను.
ఎందుకంటే మనం ఈ వర్క్‌ని పెంచుకోవాలనుకున్నప్పుడు కొన్ని పాటించాల్సి ఉంటుందన్నమాట. ఊరికే నాకు వస్తుందిలే అని చెప్పుకుంటూ నాకు వర్క్ రావట్లేదులే, నేను ఎందుకు కుడతాను, నేను కుట్టలేను, నాకు కుట్టగలనో లేదో అనే నమ్మకం కోల్పోకుండా కుట్టాలి. కుడితే మనకు వర్క్ వస్తుంది. కుట్టకుండా కూర్చుంటే రాదు. చేసే కొద్దీ తరగదండి ఏ పనైనా కూడా. ఇప్పుడు నే నేనున్నాను, ఇప్పుడు ఈ సీజన్ అయిపోయింది, సిక్స్ వరకు మ్యారేజెస్ అయిపోయాయి, కొంచెం ఫ్రీగా ఉండొచ్చు అనుకుంటే ఉంటామా? ఖాళీగా అస్సలు ఉండమన్నమాట. అర్జెంట్ టైంలో అర్జెంట్ బట్టలు, ఖాళీ టైంలో ఖాళీ బట్టలు ఎప్పుడూ ఉంటాయి మనకి. అలా ఉండాలన్నమాట. మనకు అలా ఒక పని స్టార్ట్ చేసామంటే ఖచ్చితంగా వర్క్ అనేది ఉంటుందన్నమాట, లేకుండా ఉండదు అసలు. కాబట్టి మీరు చిన్నగా స్టార్ట్ చేసిన పీకో ఫాల్స్ నుంచి ఇంట్లో పీకో ఫాల్స్ చేయండి. పీకో ఫాల్స్ నుంచి స్టార్ట్ అయినా కూడా మీరు బ్లౌజులు కూడా కుట్టేస్తామని చెప్పేసి బోర్డు పెట్టడం వల్ల ఖచ్చితంగా పీకో ఫాల్స్కి ఇస్తారు, బ్లౌజులు కుట్టమని ఇస్తారు. అలా ఇచ్చినప్పుడు మాత్రం బద్ధకంగా వాళ్ళకు పదిసార్లు తిప్పించుకోకుండా వాళ్ళకన్న టైం కంటే ఒక ముందే ముందు రోజే స్టిచ్ చేసి పెట్టుకుంటే మీకు మంచి ఫ్యూచర్ అనేది ఉంటుందన్నమాట. ఎందుకో నాకు ఈ వీడియో ఈరోజు చేయాలనిపించింది. వర్క్ లేకుండా ఖాళీగా ఉండే వాళ్ళు వర్క్ పెంచుకోవడానికి. అయినా కూడా మేము బోర్డు పెట్టాము, మాకు వర్క్ వర్క్ అనేది పెరగడం లేదు అనుకునే వాళ్ళు మాత్రం మీ దగ్గరలో ఉన్న బొటిక్ షాప్లోకో లేకపోతే టైలర్ షాప్లోకో వెళ్ళి అడగండి, మాకు వర్క్ కావాలి ఇవ్వండి, నేను స్టిచ్చింగ్ చేయగలను అని చెప్పేసి మీరు కుట్టిన ఒక బ్లౌజ్ తీసుకెళ్ళి చూపించండి. లేదంటే వాళ్ళ దగ్గర ఒక బ్లౌజ్ కుట్టి చూపించండి, చూడమనండి. ఫస్ట్ మీ పనితనం చూడమనండి. మీ పని నచ్చితేనే వర్క్ ఇవ్వమని అడగండి. పని నచ్చిందనుకోండి ఖచ్చితంగా ఇస్తారండి టైలర్ షాప్లో వాళ్ళు. ఎందుకంటే సీజన్లో అంత వర్క్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇస్తారు. అలా మీ వర్క్ నీట్ వర్క్ని చూయించుకుంటే అలా వర్క్ పెరుగుతుంది. మనకు సొంతంగా గిరాకీ అనేది రాకపోయినా ఇలా ఒకరి ద్వారానైనా తెచ్చుకొని కుట్టుకోవచ్చు అనమాట. మనం చేయడానికి సిద్ధంగా ఉండాలి. వర్క్ చేయడానికి సిద్ధంగా ఉంటే ఎంత పనైనా మనం ముందుకు వచ్చేస్తుందండి. ఎంత పనినైనా చేయగలిగే శక్తి అనేది మనకు ఉంటుంది. కాబట్టి వర్క్ పెరగాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చిన్న చిన్న టిప్స్ ఇలాంటివి బోర్డు పెట్టడం, లేదంటే వేరే టైలర్ షాప్ దగ్గరికి వెళ్ళి పీస్ వర్క్గా తెచ్చుకోవడం, ఇలా కుడుతూ ఉంటే పబ్లిసిటీ పెరుగుతుందన్నమాట, టైలరింగ్ చేస్తుంది అని చెప్పేసి. అప్పుడు ఆటోమేటిక్గా కస్టమర్స్ పెరుగుతారు. ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చుంటే, మంచి ఇన్ఫర్మేషన్ ఉందనుకుంటే మాత్రం లైక్ చేయండి. చూస్తున్నారు మరీ దారుణం అయిపోయాయి అన్నమాట వ్యూస్ అనేది. ఇంతలా వ్యూస్ తక్కువగా ఉన్నా పట్టుకొని వీడియోలు చేస్తూ ఉంటే ఒక బ్యాడ్ కామెంట్ అంటే ఆ బ్యాడ్ కామెంట్ గురించి కూడా నేను ఒక వీడియో చేశాను, ఆల్రెడీ పోస్ట్ అయి ఉంటుంది. ఇంకా ఇలాంటి వాళ్ళు ఉంటారనమాట. అలాంటి వాళ్ళు మనం వెనక్కి పట్టి లాగే వాళ్ళు ఉంటారు. కొన్నిసార్లు ఎంత బాగా స్టిచ్ చేసినా కూడా ఇళ్ళల్లో కుట్టే వాళ్ళకి ఏదో ఒక వంక పెట్టే వాళ్ళు ఉంటారు. వాళ్ళని పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్తే ఏదో ఒక రోజు మీకు చేతి నిండా వర్క్ అనేది ఉంటుంది. వీడియో నచ్చితే లైక్.